పచ్చడికి కావాల్సిన వస్తువులు. ముందుగా బూలు ముగ్గులో నూనె వేసుకోండి. దాంట్లో అరటి పువ్వు పచ్చడికి కావాల్సిన వస్తువులు కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఊరికే రెండు వాసన కోసం మెంతులు, మిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ. ఇవి వేయగాలి. ముందు ఇంగు వేసుకోండి. అరటి పువ్వు పచ్చడిలో ఇంగు చాలా బాగుంటుంది. తీసేసుకోండి, వేరే పళ్ళెల్లో తీసేసుకోండి పోపు. అరటి పువ్వు పచ్చడికి ఏంటి కావాల్సిన వస్తువులు అంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, మిరపకాయలు, కరివేపాకు. అరటి పువ్వు, ఈ పువ్వు ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇవి ఇలా తీసుకోవాలి. ఇందులో ఈ తొక్కులు ఇలా పడేసేయాలి. తీసుకుని ఇవి ఇందులో దొంగలు ఉంటాయి, ఈ దొంగలు తీసుకోవాలి. వీటిని దొంగలు అంటారు. వీటిని ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకోవాలండి. ఇదిగోండి, ఇలా తీసుకోవాలి. జిగురుగా ఉంటే మాత్రం కొంచెం నూనె చేతికి రాసుకుని తీసుకోండి, లేకపోతే జిగురు పోదు, అట్టి జిగురు కదా. ఇలా తీసుకోవాలండి. ఇందులో మధ్యలో తీసేసుకుని ఇవి తీయక్కలేదండి, ఇవి ఉంచుకోవచ్చు, ఇవే రుచిగా ఉంటాయి. కాక ఇవి ఒకసారి శుభ్రంగా కడుక్కో. ఇదిగో నేను కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఇలాగా ఇవి కడిగేసుకున్నాను. ఇలా చిన్న ముక్కలు కింద తరుక్కోండి. ఇలా చిన్న ముక్కలు కింద తరుక్కుని, తరుక్కోపోయినా పర్వాలేదు, తొందరగా మగ్గుతుంది. చిన్న ముక్కలైతే తొందరగా మగ్గుతుంది. వేసుకొని ముక్కలు చేసుకుంటే దాంట్లో కాస్త ఉప్పు వేసుకోండి, సరిపడా ఉప్పు, చిటికుడు పసుపు వేసుకోండి, బాగుంటుంది. పిసకాలి. ఇలాగా పిసిగేస్తే కాస్త నీరు వచ్చేస్తుంది బయటికి, అది పిండేసుకోవాలి. ఇలా పిసుక్కోండి. చూసారా, నీరు వస్తుంది, ఇలా వస్తుంది నీరు. అది పిండేసుకుని ఓ పళ్ళెంలో పెట్టేసుకోండి. ఇలా పొడి పొడిగా పళ్ళెంలో పెట్టేసుకోండి.
ఇలా పొడి పొడిగా పెట్టేసుకోండి. కాస్తంత కాస్త నూనె వేసుకుని, నూనె కాగింది. ఇప్పుడు ఇలా పొడి పొడిగా వేసుకోండి. అలా అలా పొడి పొడిగా వేసుకుంటే, వేయించుకుంటే అది పువ్వు బాగుంటుంది. ఇంకా ఉప్పు ఎక్కల, ఉప్పు వేసి పిండాం కాబట్టి ఉప్పు ఎక్కల. ఇంకా ఇలా కలుపుకుంటూ ఉంటే మగ్గుతూ ఉంటుంది. ఉప్పు కదా తొందరగా మగ్గిపోతుంది. ఇందులో కాస్త సరిపడా చింతపండు వేసుకోండి, మరీ పుల్లగా వేసుకోకండి, సరిపడా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే రుచి ఉండదు, అరటి పువ్వు రుచి ఉండదు. ఇలా వేసుకుని కలపండి. ఉప్పు ఎక్కల, అందులో పిండి వేసాం కాబట్టి ఇంకా మనం ఉప్పు ఎక్కల. సరిపోతే ఒకవేళ తర్వాత వేసుకోండి. ఆఖరిని కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. పోపులో వేసేసుకోండి కొత్తిమీర. లేతగా ఉంది కాబట్టి తొందరగా మగ్గింది, ముదురైతే మగ్గదు. తీపి కావాలనుకునే వాళ్ళు బెల్లం వేసుకోండి, లేకపోతే లేదు. మేము బెల్లం తింటాం కాబట్టి కొంచెం లైట్గా తీపి వేసుకున్నాం చాలు. ఆ బెల్లం కలిసిపోతే సరిపోతుంది, ఉడికినట్టు అరటి పువ్వు అయింది. తీసేసుకోండి. ఇలా పళ్ళెంలోకి తీసేసుకోండి. అంతే అండి అరటి పువ్వు పచ్చడి. ఇలా తీసేసుకోండి. ఇప్పుడు అరటి పువ్వు పచ్చడికి ముందు పోపు మిక్సీలో వేసుకోండి. పోపు నలగాలి బాగా, పోపు నలగనివ్వండి. ఇది అరటి పువ్వు వేసేసుకోండి పోపులో. పోపు తీయక్కల నలిగింది, అందులో వేసేసుకోండి. గట్టిగా ఉందనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోసుకోండి, గోరువెచ్చని నీళ్ళు, చన్నీళ్ళు పోయకండి, బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. ఇదిగోండి ఇలా ఉంది, చూసుకోండి. కొంచెం మెత్తగా కావాలంటే వేసుకోండి, కొంచెం నీళ్ళు కావాలంటే నీళ్ళు పోసుకోండి. గట్టిగా ఉందనుకుంటే మాకు సరిపోయింది. మీకు కొంచెం పచ్చగా కావాలంటే కొంచెం వెచ్చబెట్టి వేడి నీళ్ళు పోసుకోండి, గోరువెచ్చగా. చన్నీళ్ళు మాత్రం పోయకండి. ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. నులి పురుగులు ఏమైనా ఉంటే పోతాయి కడుపులో. చక్కగా వేసుకుని తినండి. అరటి పువ్వు పచ్చడి చేసుకుని చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది.